Hello food lovers, welcome to Ns family recipes. ఇవాళ మన ట్రై చేయబోయే రెసిపీ చేపల పులుసు అండి. దానికి నేను జల్ల చేప తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కేజీ జల్ల చేప తీసుకొని ముక్కలు బాగా శుభ్రం కడిగి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని దాంట్లో కొన్ని మెంతులు, ఒక ఐదు టేబుల్ స్పూన్ల ధనియాలు, మిరియాలు ఒక నాలుగైదు, దీంట్లో కొంచెం వేగిన తర్వాత దాల్చిన చెక్క తీసుకుంటున్నాను. ఇలా రెండు ఇంచులు దాల్చిన చెక్క తీసుకుని అవి కూడా కొంచెం వేయించుకుంటున్నారు. చేపల పులుసులో స్పెషల్ మసాలా అండి. మసాలా ఎంత బాగా మంచిగా వేయించుకుంటే అంత టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా మంచిగా వేయించుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని అవి కూడా వేయించుకుంటున్నాను అండి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి కాబట్టి ఇవి తీసి పక్కన ఉంచుకుంటాను. అదే కడాయిలో ఇంకొంచెం నూనె వేసుకుని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయలను కూడా మనం కొంచెం ఉడికించుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు కూడా నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. అది వీడియోలో మిస్ అయింది క్లిప్. ఇవన్నీ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. దీంతో పాటే మనం దీంట్లోనే మనం యాడ్ చేయాల్సిన ఐటమ్స్ ఏంటంటే అల్లం వెల్లుల్లి అండి. చూడండి, ఇన్ని అల్లం వెల్లుల్లి తీసుకుంటున్నాను. కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత అవి కొంచెం సైడ్ చేసుకుని దాంట్లోనే కొబ్బరి కూడా వేసుకుని అవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనం ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ వేసినవి ఫస్ట్ మనం తీసుకున్న పౌడర్స్ ఉన్నాయి కండి, వాటిని చింతపండు వేసి పౌడర్ చేసుకుంటున్నాను. అవి ఇవి అన్నీ మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఆ నూనె సరిపోదు కాబట్టి ఇంకొంచెం నూనె వేసుకుని, ఎక్కువగా నూనె పడుతుందండి కాబట్టి ఆ నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ అన్నీ వేసేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం పేస్ట్లు వేసేయాలి నూనెలోనే డైరెక్ట్గా. మనం చేపని శుభ్రంగా కడిగి దాంట్లో కొంచెం ఉప్పు వేసి పక్కన ఉంచుకున్నాను చేప ముక్కల్ని. మనం ఉప్పు వేయకపోతే మళ్ళీ చప్పగా అయిపోతాయి కాబట్టి కొంచెం ఉప్పు వేసి మనం పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా నూనెలో మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఎలా మంచి కలిసిపోయాయో, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఐదు టేబుల్ స్పూన్ల కారం, ఐదు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసి ఇవన్నీ మసాలాలు మంచిగా వేయించేలా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉంచి, ఎక్కువ ఫ్లేమ్ మీద పెడితే మసాలాలు మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని మంచిగా వేయించుకోవాలి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ వాళ్ళకి ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీలాంటి వాళ్ళు వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే వేరే వాళ్ళు కూడా ఈ వీడియోస్ షేర్ అవుతాయి. వాళ్ళు కూడా ట్రై చేసిన వాళ్ళు కూడా కొత్త కొత్త రెసిపీ ట్రై చేస్తారు. కాబట్టి లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఈ మసాలాలు మంచిగా వేగిన తర్వాత ఇలా చూపించిన విధంగా ఒక్కొక్క పీస్ వేసి ఇలా మసాలాలు మంచిగా కలుపుకోవాలండి. ఇదే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అండి. మసాలాలు వేయించుకోవడం ఒక ఎత్తు అయితే ముక్కల్ని మనం మసాలా పట్టేలాగా ఎలా కలుపుకోవాలనేది ఒక ఇంపార్టెంట్ థింగ్. గట్టిగా తిప్పేశారనుకోండి ముక్కలు మంచిగా విడిపోతాయి, అప్పుడు మొత్తం బాగోదు, పీసెస్ బాగోవు. కాబట్టి మెల్లగా ఇలా మంచిగా తిప్పుకోవాలి.
చూడండి, ఇప్పుడు మంచి కలుపుకున్న తర్వాత మూత ఉంచేసి ఒక నిమిషం పాటు వదిలేసిన తర్వాత చూడండి, నూనె ఆయిల్ ఇప్పుడే పైకి వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఎక్కువ వాటర్ యాడ్ చేశానండి. మనం మసాలాలు వేసాం కాబట్టి కొంచెం చేప ఉడకడానికి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకొని మంచి కలుపుకోవాలి. చూడండి, పులుసు మంచి గట్టిగా ఉంది, మరీ పలసగా అవ్వకూడదు పులుసు. ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఇప్పుడు మూత ఉంచేసి ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసేసి దాంట్లో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేస్తే వేరే లెవెల్ ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నార్మల్గా తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. మీరు చేప ముక్కలు ఎలా తింటారో పచ్చిమిర్చి కూడా అలా తీసుకుంటే చేపలో పులుసులో వేగినవి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇలా మనం ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఆయిల్ చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాతే పులుసు కూడా దగ్గరకే ఉందండి, మరీ అంత పలస కాలేదు, కరెక్ట్ క్వాంటిటీలో ఉంది. ఇప్పుడు దీంట్లో మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా మంచిగా గరం మసాలా పులుసు మొత్తానికి పట్టేలాగా ఒకసారి మంచిగా కలుపుకొని, చేపల పులుసులో ఇదే ప్రాబ్లం అండి, ఎలా పడితే అలా కలిపితే చేప ముక్కలు విడిపోతాయి కాబట్టి మెల్లగా కలుపుకోవాలి. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత మీడియంలో ఒక నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయాలి అండి. మూత ఉంచేస్తే మూత వేసేసి ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. వేడి వేడి చేపల పులుసు రెడీ అండి. అన్నంలోకి చేపల పులుసు వేసుకుని తింటుంటే ఆ ముక్కతో పాటు ఆ పచ్చిమిర్చి కొరుక్కుని తింటే ఆ సూపర్ ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో ఇంకా ఉన్నాయండి. మీరు అన్ని వీడియోస్ చూడండి. ఎలా వచ్చిందో మాత్రం చెప్పడం మర్చిపోకండి. Thank you watching this video.